హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మేము ఏం చేసుకున్నామో. మార్నింగ్ పులిహోర, వైట్ రైస్, ఎగ్, టమాటా పచ్చడి అండి. చూడండి టమాటా పచ్చడి చేసుకున్నాము మార్నింగ్ అదే, ఆఫ్టర్నూన్ అదే అండి. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నామండి. ఎలా చేసేది అనేది చూపిస్తాను చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూద్దామా టమాటా పచ్చడి ఎలా. చూడండి టమాటా నిల్వ పచ్చడికి ఫ్రెష్ టమాటాలు తెచ్చుకున్నామండి, జ్యూసీ టమాటాలు. అప్పుడైతే టమాటా పచ్చడి అనేది బాగా వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి సన్న సన్నంగా. జ్యూస్ చూడండి ఎంత ఉందో. పక్కన పెట్టి ఆవాలు, జీలకర్ర, మెంతులు సపరేట్ సపరేట్గా వేయించుకోవాలండి.
ఆవాలు, మెంతులు, జీలకర్ర.
వేయించుకున్న తర్వాత అవన్నీ వేసి మనం రోళ్ళు వేసి దంచుకోవాలా. మిక్సీలోనే కొట్టుకోవచ్చు, అది మన ఆప్షన్. మనం రోల్ ఉంది కాబట్టి రోల్ వేసి దంచుకున్నాము. అంతా పేస్ట్ బాగా చూడండి, పేస్ట్ అంటున్నా పౌడరు. ఇలా పౌడర్ బాగా కావాలండి. తర్వాత పొయ్యి మీద డేక్షా పెట్టుకొని అందులో టమాటాలు, చింతపండు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ అండి. సన్న మంటలోనే అండి, ఎక్కువ మంట పెట్టకూడదు. సన్న మంటలోనే బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలా, మూత మూస్తూ ఉండాలండి. ఎందుకంటే లేకపోతే అడుగు అంటేస్తుంది కలపకపోతే. వాటర్ అనేది వేయకూడదండి, వాటర్ ఒక చుక్కగానే వేయకూడదు మనము. ఎందుకంటే టమాటాలు మనము టమాటాల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి సన్న మంట మీద పెడితే అది బాగా మగ్గుతుంది. ఎండుమిర్చి ఇప్పుడు మనం పౌడరు దంచుకున్నాం కదా, అది పౌడర్ అండి. తెల్లగడ్డ ఉక్క ముక్క దంచుకుంది, కరివేపాకు, కొత్తిమీర అండి. తిరువాతకి మిరప్పొడి మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి మిరప్పొడి. చూడండి ఇది పొడి ఎంత పొడి బాగా అయిందో మనం దంచింది. ఎండుమిర్చి అండి. చింతపండు మనం వేసేసాం కదండి, ఇంకా చింతపండుతో అవసరం లేదు. తిరువాత గింజలు, జీలకర్ర అండి తిరువాత వేసేదానికి.
రాయచోటి వస్తాను, రాయచోట్లో ఉన్నారు చూడు, వస్తాను.
చూడండి ఏం అవసరం లేదండి, సింపుల్గా ఎంత సింపుల్గా అవుతుందంటే టమాటా పచ్చడి అంత సింపుల్గా. నిలువ పచ్చడి ఒక 10 డేస్ 15 డేస్ బయట ఉంటే 15 డేస్ అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇది మనం బయట అయితే 15 డేస్ అండి. చూడండి అది బాగా టమాటా బాగా మగ్గిన తర్వాత ఇది పక్కన బాండీలో ఆయిల్ వేసుకొని తిరువాత వేసుకుని దాంట్లో వేసామండి.
ఐదున్నర.
అంతేనండి టమాటా నిల్వ పచ్చడి.